భవగ్ని అనేటటువంటి పదం భగవద్గీత 18 పేర్లతో పిలువబడుతుందండి. దానిలో 13వ పేరు అన్నమాట. భవగ్ని అంటే భవము అంటే పుట్టుక, గ్ని అంటే లేకుండా చేసేది, నాశనం చేసేది. అంటే మళ్ళా మనకు పుట్టుక లేకుండా చేసేటటువంటిది భవగ్ని. భవగ్ని అంటే భగవద్గీత. అంటే భగవద్గీత యొక్క విశిష్టత మనకు ఆ పేరులో తెలుస్తుంది అన్నమాట. మనిషి జన్మ తీసుకున్నారు అంటే, మానవ జన్మ మనం తీసుకున్నప్పుడు దానిలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవటం. ఇక్కడ 84 లక్షల జీవరాశిలో మనిషికి మాత్రమే ఆ అవకాశం ఉంది. ఇక్కడ ఏ జీవి కూడా అంటే ఆలోచించి ఏది చేయాలి ఏది చేయకూడదు అని అలా నిర్ణయించుకోవటం అనేది వాటికి కుదరదు. అవి పుట్టిన తర్వాత ఏ జీవి ఎలా బ్రతకాలో అలాగే బ్రతికి అది చచ్చిపోతూ ఉంటుంది. కానీ మనిషి మాత్రం ఏది సత్యము ఏది అసత్యము అనేటటువంటిది తెలుసుకునేటటువంటి అవకాశం ఉంది మనిషికి మాత్రమే. మనస్సు ఉంది మనిషికి. ఈ మనస్సుతో ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకుని ఏది సత్యము ఏది అసత్యము అని తెలుసుకున్నట్లయితే మనకు శాస్త్రాలు ఏవైతే చెప్పాయో ఆ శాస్త్రాల్లో ఉన్నటువంటి దాన్ని అవగాహన చేసుకుని ఆచరణలోకి తీసుకుంటే మనిషి ఇక్కడ సుఖంగా శాంతిగా జీవిస్తూ దాన్నే ముక్తావస్థ అంటారు. ఆ ముక్తావస్థలోని మాధుర్యాన్ని ఇక్కడ ఆస్వాదిస్తూ ఇకపై మళ్ళా జన్మ లేకుండా చేసుకోవటానికి భగవద్గీత ఉపయోగపడుతుందన్నమాట. అదే భవగ్ని అంటే. మనకు శ్రీమద్ భగవద్గీత మహాభారతంలో వ్యాసుల వారు అందించారు. ఆనాడు కృష్ణుడు అర్జునుడికి బోధించారు. అయితే మనకు అందించినటువంటిది పంచమవేదమైనటువంటి మహాభారతంలో వ్యాస భగవానుల వారు అందించారు. అనేక విషయాలు మనం తెలుసుకోవటానికి, మన జీవితంలో ఉపయోగించుకోవటానికి ఆయన మనకు అందించారు. ఆ తర్వాత వేదాలు అందరూ కూడా చదవలేరు, అది సంస్కృతంలో ఉంటుంది. ఆ తర్వాత లోతుగా అర్థం చేసుకోవాలంటే అది కష్టమైనటువంటి విషయమే అవుతుంది. కాబట్టి వేదాల్లో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని ఆయన పంచమ వేదంగా మహాభారతాన్ని అందించారు. మహాభారతం అనేటటువంటిది చతుర్విధ పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, ఈ నాలుగు కూడా నీకు దీనిలోనే లభిస్తాయి.
ఏదైనా సరే ఎక్కడైనా రాసి ఉంది అంటే అది తప్పకుండా మహాభారతంలో ఉంటుంది. మహాభారతంలో లేనిది మరి దేనిలోనూ కూడా లేదు. కాబట్టి ఇంకా ఏ సందేహము లేకుండా నువ్వు మహాభారతాన్ని తీసుకుని అధ్యయనం చేసినట్లయితే చతుర్విధ పురుషార్థాలు నువ్వు పొందుతావు అనేటటువంటిది వ్యాసదేవులు వారు చెప్పారు.